ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలోని పంతొమ్మిదో డివిజన్లో ఏదైతే ఫ్లైఓవర్ ఉందో దాని కింద బ్యూటిఫికేషన్ పనులు ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ జ్యోతిప్రియ గారు, మిగతా డివిజన్ పెద్దలందరి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. nellore రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, స్థానిక మంత్రివర్యులు నారాయణ గారు అందరి సహకారాలతో nellore రూరల్ నియోజకవర్గంలో నగర కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఆరు డివిజన్లో కూడా అభివృద్ధి పనులు అత్యంత వేగంగా వేగవంతంగా జరుగుతున్నాయి. మీకు అందరికి కూడా తెలుసు, దాదాపు నలభై కోట్ల రూపాయలతో ఏదైతే ఒక one and half month back పనులన్నీ కూడా మొదలుపెట్టామో అవి కూడా పూర్తిగా వస్తున్నాయి. అవి కూడా మే పదిహేనవ తారీఖున ఒకే టైంకి nellore రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఆరు డివిజన్లో ఆ పనులన్నీ కూడా ఆ రోజు ప్రారంభమవుతాయి. అదే కాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు ఏవైతే చెప్పారో ఇప్పటికే కొన్ని అమలు చేశారు. వచ్చే నెలలో కూడా మిగతా కూడా చేస్తున్నారు. ఒక పక్కన సంక్షేమం, రెండో పక్కన అభివృద్ధి. మీరందరూ కూడా చూస్తున్నారు, అమరావతి గతంలో అమరావతి శంకుస్థాపన చేసిన తర్వాత గత ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు శంకుస్థాపన చేసిందో అమరావతి రాజధానిని, గత ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా ధననాశనం చేసినప్పటికీ ఈరోజు భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో ఒక అగ్రరాష్ట్రంగా నిలపాలా ఆంధ్రప్రదేశ్ని, దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక మంచి రాజధాని ఉండాలన్న సంకల్పంతో రేపు మే రెండో తారీఖు కూడా గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా తిరిగి అమరావతి నా రాజధాని, మన రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని అని దేశంలో గర్వంగా చెప్పుకునే విధంగా తిరిగి పునః పునఃప్రారంభం కూడా రేపు మే రెండో తారీఖు శంకుస్థాపన జరుగుతుంది. రాష్ట్రంలో అన్ని విధాలా కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డ గత ప్రభుత్వం వాళ్ళ ఇబ్బందులు పడ్డ చూసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరిగి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నో అభివృద్ధి పనులకి అదేవిధంగా సంక్షేమ పథకాలు శ్రీకారం చుట్టారు. ఇంత మంచి పనులు చేస్తున్న అటు ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని నిరంతరం nellore రూరల్ నియోజకవర్గంలో అటు సంక్షేమం, అభివృద్ధి నిరంతరం పర్యవేక్షిస్తున్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని nellore రూరల్ నియోజకవర్గ ప్రజల్ని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం.
నియోజకవర్గంలోని పంతొమ్మిదవ డివిజన్ ఏదైతే ముత్తుకూరు గేట్ సెంటర్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్ బ్యూటిఫికేషన్ శంకుస్థాపన పనులకు ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా nellore రూరల్ శాసనసభ్యులు పెద్దలు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారితో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది, శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతో ఏదైతే ఫ్లైఓవర్ కింద బ్యూటిఫికేషన్ పనులు అన్నిటి కూడా రెండు నెలల్లో పూర్తి చేసి నగర ప్రజలకు అందించబోతా ఉన్నారు. అదేవిధంగా ఇప్పటికే పంతొమ్మిదవ డివిజన్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పది నెలల్లో ఆరు కోట్ల రూపాయలు ఆరు కోట్ల రూపాయలతో పంతొమ్మిదవ డివిజన్లో అభివృద్ధి పనులకు సహకరిస్తున్న పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి పంతొమ్మిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ తరఫున, పంతొమ్మిదవ డివిజన్ ప్రజలందరి తరఫున పేరు పేరున పేరు పేరున వారిద్దరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.